Ambedkar Konaseema జిల్లాలోని వాడపల్లి శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని దేవాదాయ శాఖ Rajahmundry regional joint commissioner Vendra Trinathrao సందర్శించారు. స్వామివారిని దర్శించుకుని ఆలయంలో జరుగుతున్న పలు అభివృద్ధి పనులను ఆయన పరిశీలించారు. ఆలయానికి వచ్చే భక్తులకు అన్ని సౌకర్యాలు కల్పించాలని అధికారులకు వేండ్ర త్రినాథరావు ఆదేశించారు.
ఏదైతే కోనసీమ తిరుపతిగా పిలువబడుతుందో శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానానికి దేవాదాయ ధర్మాదాయ శాఖ ప్రతి దేవాలయంలో భక్తులకి మెరుగైన సౌకర్యాలు కల్పించాలని, ఒక మంచి వాతావరణంలో స్వామివారి దర్శనం అలాగే ప్రసాదం అన్నప్రసాదం తీసుకునే విధంగా 100% భక్తుడి సాటిస్ఫాక్షన్ లెవెల్కి తీసుకెళ్లాలనే ఉద్దేశంతో నిర్ణయించిన ఎస్ఓపి ఏదైతే నిర్ణయించారో అది అమలు చేయడానికి గాను నేను ఆర్జేసీగా రాజమండ్రి నుంచి రావడం జరిగిందండి. నాకు వాడపల్లి దేవస్థానం, అలాగే అన్నవరం దేవస్థానం, సింహాచలం దేవస్థానం, ఈ మూడు దేవస్థానాలపై క్యూ లైన్ మెయింటెనెన్స్ అలాగే శానిటేషను వీటి మీద పరిశీలించి అవసరం మేరకు దాన్ని ఇంకా ఇంప్రూవ్ చేయడానికి చర్యలు చేపట్టడానికి భాగంలో కనుక నేను రావడం జరిగిందండి. ఈరోజు దేవాలయం పరిసరాలన్నీ పరిశీలించడం జరిగింది. ఇక్కడ మెయింటెనెన్స్ అది శానిటేషన్ పరంగా బాగానే చేస్తున్నారు. అంటే ఇంకా చిన్న చిన్న ఏంటంటే ఈవో గారు చెప్పినవి ఏదైతే చిన్నపిల్లలతో వస్తున్నారో వాళ్ళకి తల్లిపాలు ఇచ్చే సెంటర్స్ ఆల్రెడీ పెట్టున్నారు. ఇంకా 2-3 కూడా పెట్టమని చెప్పాము. వారు ఇమ్మీడియట్గా అది పెడతానని చెప్పారు. ఇక్కడ ఇది వీల్ చైర్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఆ వీల్ చైర్తో లోపలికి వెళ్ళడానికి కొంచెం ఇబ్బంది వస్తుందని ఈవో గారు చెప్పడం జరిగింది. అంటే ఒక ర్యాంపు.